వలసిందే. దేవుడు ఎందుకు అట్లా మనల్ని ఉంచినాడు? దుష్టలోకము, చెడిపోయిన లోకంలో, పాడైపోయిన లోకంలో మనం ఎక్కడ ఉన్నామంటే స్లిప్పరింగ్ గ్రౌండ్ అంటారు. స్లిప్పరింగ్ గ్రౌండ్, మడులు నాటుతారు. వరి మడి నాటి చుట్టూ ఆ, ఏం పెడతారు? గట్టు పెడతారు నీళ్లు నిల్వ ఉంచడానికి. ఆ గట్టు మీద మనం నడిచేటప్పుడు రెండు పాదములు పెట్టి నడవలేం. ఒక పాదం పెట్టి ఇంకొక పాదం అట్లా నడుచుకుంటూ పోవాలి. మనం ఎంత చాకచక్యంగా జాగ్రత్తగా ఆ గట్టు మీద కాలు పెట్టి నడుస్తూ పోతే మనము దరికి చేరే లోపట ఏదో ఒక క్షణములో కాలు జారి బురదలో పడుతుంది. ఎందుకు? స్లిప్ అయిపోతుంది కాలు. ఎంత జాగ్రత్తగా ఉన్నా ఆ క్రమంలో మనము కూడా స్లిప్పరింగ్ గ్రౌండ్ మీద మన పాదములు ఉన్నాయి. ఎంత జాగ్రత్తగా మన రక్షణను మనము కాపాడుకుంటూ, ఎంత జాగ్రత్తగా మన ఆత్మీయ జీవితాన్ని మనము కట్టుకుంటూ పోతున్నప్పటికీ వాడు అసాధ్యుడు, వాడు బలవంతుడు, దేవుని దగ్గర ఉండి పడదోయబడిన వాడు. వాడు ఆషామాషి వాడు కాదు. మన బలహీనత వానికి తెలుసు. ఎక్కడ ఏ విశ్వాసి బలహీనుడో బలహీనురాలో, దేని ద్వారా